అమెరికా ఎంతో మంది విద్యార్థులకు వన్ స్టాప్ డెస్టినేషన్. కానీ ట్రంప్ అధికారంలోకి వచ్చాక అక్కడ చదువుకునే అవకాశాలు కూడా తగ్గిపోతున్నాయనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. రీసెంట్ గా పలు దేశాలపై ట్రంప్ సర్కార్ ట్రావెల్ బ్యాన్ విధించింది. ఈ నేపథ్యంలోనే చైనా జాతీయులు అమెరికాలో చదువుకోకుండా నిరోధించేలా ఓ బిల్ ని republican సెనేటర్ ప్రవేశపెట్టారు. చైనా జాతీయుల వల్ల అమెరికా భద్రతకు ముప్పు వాటిల్లుతుందంటూ బిల్లో పేర్కొన్నారు. ప్రస్తుతం అమెరికాలో ఎక్కువగా భారత్, చైనా విద్యార్థులు ఎక్కువ సంఖ్యలో ఉన్నారు. ఒకవేళ బిల్కు ఆమోదం లభిస్తే అమెరికాకే నష్టం వస్తుందని నిపుణులు చెబుతున్నారు.
అమెరికాలో చదువుకునేందుకు ఇతర దేశాల నుంచి పెద్ద ఎత్తున విద్యార్థులు వస్తుంటారు. ముఖ్యంగా భారత్, చైనా నుంచి వచ్చే విదేశీ విద్యార్థులే అమెరికా యూనివర్సిటీల్లో చదువుకుంటున్నారు. ఈ నేపథ్యంలో చైనాకు అమెరికా భారీ షాక్ ఇచ్చింది. చైనా విద్యార్థులు అమెరికాలో చదవకుండా ఉండేలా రిపబ్లికన్లు సంచలనాత్మక బిల్లును ప్రవేశపెట్టారు. ఈ బిల్లు ద్వారా చైనా జాతీయులకు విద్యను సంబంధించిన వీసాలు మంజూరు చేయకుండా నిషేధం విధించే అవకాశం ఉంది. అయితే ఇది చైనా విద్యార్థుల భవిష్యత్తుపై తీవ్ర ప్రభావం పడే అవకాశం ఉంది. ప్రపంచవ్యాప్తంగా స్టడీస్కు, పరిశోధనలకు కేర్ ఆఫ్ డెస్టినేషన్గా ఉన్న అమెరికా ఇప్పుడు చైనా విద్యార్థులు తమ దేశంలో చదువుకోకుండా నిరోధించేందుకు సిద్ధమవుతోంది. republican పార్టీకి చెందిన సెనేటర్ రీలే మూర్ ఈ బిల్లును కాంగ్రెస్లో ప్రవేశపెట్టారు. చైనా జాతీయులు విద్యార్థి వీసా లేదా ఎక్స్చేంజ్ విజిటర్ ప్రోగ్రాం ద్వారా అమెరికాలో ప్రవేశించడం నిషేధించేలా ఈ బిల్లును రూపొందించారు. ఈ బిల్లుకు మరో ఐదుగురు రిపబ్లికన్లు మద్దతు తెలిపారు. చైనా విద్యార్థులకు వీసాలు మంజూరు చేయడం ద్వారా చైనా కమ్యూనిస్టు పార్టీ తమ మేధో సంపత్తిని దొంగిలించేందుకు తమ సైన్యంపై నిఘా పెట్టేందుకు అనుమతినివ్వడం వంటిదేనని మూర్ అంటున్నారు. ఇది జాతీయ భద్రతకు పెద్ద ముప్పని, అమెరికా జాతీయ భద్రతను కాపాడేందుకు ఇది తక్షణ చర్య అని ఆయన వాదిస్తున్నారు. ఎప్పటినుంచో అమెరికా, చైనా మధ్య వైరి నడుస్తోంది. అగ్రరాజ్యంగా చైనా ఎదగాలని భావిస్తోంది. దీనికి అమెరికా ఎప్పుడూ అడ్డుకట్ట వేస్తూనే ఉంది. అంతేకాక చైనాతో తమ జాతీయ భద్రతకు ముప్పు ఉందని అమెరికా భావిస్తోంది. అమెరికాను ఇప్పటికే చైనా పలు రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తోంది. మేధో సంపత్తి చోరీ, సైనిక గూఢచారానికి అవకాశం, జాతీయ భద్రతకు ముప్పు వంటి ప్రమాదం చైనా నుంచి పొంచి ఉందని అమెరికా అనుమానిస్తోంది. చైనా కమ్యూనిస్టు పార్టీ చైనా విద్యార్థులను అమెరికాలో విశ్వవిద్యాలయాలకు పంపి అక్కడ గూఢచార సమాచారాన్ని సేకరించేందుకు ప్రోత్సహిస్తోందనే ఆరోపణలతో రిపబ్లికన్లు ఈ చర్య తీసుకుంటున్నారు. అయితే republican సెనేటర్ ప్రవేశపెట్టిన ఈ బిల్లును చైనా తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. వాషింగ్టన్లోని చైనా రాయబార కార్యాలయ ప్రతినిధి లియు పెంగ్యూ దీనిపై ఘాటుగా స్పందించారు. చైనా ఈ చర్యను తీవ్రంగా వ్యతిరేకిస్తోందని, విద్యా మార్పిడి, పరస్పర సహకారం చైనా అమెరికా సంబంధాలను బలోపేతం చేయడంలో కీలక పాత్ర పోషించాయని, ఇలాంటి నిషేధాలు ద్వైపాక్షిక సంబంధాలను దెబ్బతీస్తాయని పెంగ్యూ అన్నారు. అంతేకాకుండా అంతర్జాతీయ విద్యా నిపుణులు కూడా ఈ చర్యను వ్యతిరేకించారు. National Association of Foreign Student Affairs దీనిపై స్పందించింది. ఈ పాలసీ కూడా వ్యక్తులను వారి జాతీయత ఆధారంగా లక్ష్యంగా చేసుకోకూడదని, అంతర్జాతీయ విద్యార్థులపై ఇలాంటి నిషేధాలు అమెరికా ప్రయోజనాలకు వ్యతిరేకమని పేర్కొంది. గత విద్యా సంవత్సరంలో అమెరికాలో రెండున్నర లక్షలకు పైగా చైనా విద్యార్థులు చదువుతున్నారు. మొత్తం అంతర్జాతీయ విద్యార్థుల్లో దాదాపు ఇరవై ఐదు శాతం మంది చైనా విద్యార్థులే ఉన్నారు. అయితే గత కొన్ని సంవత్సరాలుగా అమెరికాలో చైనా విద్యార్థుల సంఖ్య తగ్గుముఖం పట్టింది. రెండు వేల ఇరవై మూడులో భారతదేశం చైనాను అధిగమించి అత్యధిక సంఖ్యలో అంతర్జాతీయ విద్యార్థులను అమెరికాకు పంపే దేశంగా నిలిచింది. ఒకవేళ ఈ బిల్లు ఆమోదం పొందితే మాత్రం అమెరికాకే నష్టం వాటిల్లుతుందని పలువురు నిపుణులు చెబుతున్నారు. ప్రస్తుతం అమెరికా యూనివర్సిటీల్లో ఎక్కువ మంది విదేశీ విద్యార్థులే చదువుతున్నారు. చైనా జాతీయులకు స్టూడెంట్ వీసాలు ఆపేస్తే అది అమెరికా యూనివర్సిటీలపై ప్రభావం చూపిస్తుందంటున్నారు. అంతర్జాతీయ విద్యార్థులు భారీగా ఫీజులు చెల్లిస్తారని, ఈ బిల్లు ఆమోదం పొందితే యూనివర్సిటీలకు భారీగా ఆర్థిక నష్టం వాటిల్లుతుందంటున్నారు. మరోవైపు అమెరికాలో జరిగే పరిశోధనల్లో చైనా విద్యార్థులే ప్రధాన పాత్ర పోషిస్తున్నారు. కానీ ఇప్పుడు పరిశోధనలపై తీవ్ర ప్రభావం పడే అవకాశం కనిపిస్తోంది. ప్రస్తుతం ట్రంప్ నిర్ణయాల కారణంగా చాలామంది విద్యార్థులు అమెరికా కాకపోతే కెనడా, ఆస్ట్రేలియాను తమ తర్వాత ఆప్షన్గా ఎంచుకుంటున్నారు. ఇప్పుడు చైనా విద్యార్థులపై నిషేధం విధిస్తే వారు ఇతర దేశాలకు వలస వెళ్లిపోతే అంతర్జాతీయ విద్యారంగంలో అమెరికా నెగ్గడం కష్టతరమవుతుంది. దీంతో ఇప్పుడు ట్రంప్ సర్కార్ చైనా విద్యార్థులపై నిషేధం విధించాలనే నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటుందని నిపుణులు భావిస్తున్నారు.